ભરતપી રવિંદર અશોક સાહેબ ખાન આયુબ ખાન અંકલ નિમ્બાતે લખી શ્રીધાર లక్కవత్రి నరేష్ లక్కవత్రి సతీష్ లక్కవత్రి లింబాద్రి రాజు గాజుల ఆనంద్ ಬಿಲ್ಲ ರಮೇಶ್ ರವೀಂದರ್ ಬಿಲ್ಲಾ ನೂತಿ ರಘು ನೂತಿ ನೂಸಿ ಚಿಂತಲ ಶ್ರೀನಿವಾಸ್ ಈಗ ಲಿಂಬಾದ್ರಿ ಈಗ ಹರೀಶ್ ಮಂತ್ರಿ ನಾರಾಯಣ ಬಂಗ್ಲಾ ಮಂತ್ರಿ ನಾರಾಯಣ ಪೋಸ್ಟ್ ಮಂತ್ರಿ ಪಿಂಟೇಶ್ ಅಂಕಂ ದಾಸು अंकम गणेश गुंडे लक्ष्मी गुंडे प्रसाद लखवत्रि नरेशत्रि रुक्मा रामदास भक्त दशरथम भक्त सृजन गुन्हे सत्यनारायण गुन्हे नरसयून अशोक अंकम रमेश अंकम लिंब तूर्प भूमेश तूर्पुलीद्रि बंगार सर नेक्स्ट सुंके पोषण తూర్పు నర్సయ్య మాసి పెద్ద సాంబాన్న వీళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి గారి నాయకత్వం పార్టీ రెడ్డి గారి నాయకత్వం ఓకే సార్ అక్కడ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాట్లాడకుండా తర్వాత మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి అన్ని ప్రోగ్రాంలు మిఠాపల్లి వాళ్ళకి మీ అందరికి ఒకటే భరోసా చెప్తున్నా మన ఆత్మీయుడు అనుకోవచ్చు ఏదున్నా ఒక మన గ్రామానికి ఒక బిస్కెట్ ఎక్కడ వస్తాయి కానీ తక్కువ రాదు నేను సార్ దగ్గర ఉంటా మీ ఉద్దేశించి ఇక్కడ నాయకులు అందరు ఉద్దేశించి వారు మాట్లాడవచ్చిందిగా కోరుతున్నా దాని తర్వాత సీను కృతజ్ఞతలు చెప్పాలని కూడా గారి అధ్యక్షుడిని కోరుతున్నా ఊపిడి వెంకన్న గారు అదేవిధంగా వారి ఆధ్వర్యంలో గ్రామానికి సంబంధించిన మొత్తం పద్మశాలి సంఘం వారు గంగాపుత్ర సంఘం వారు మరి అందరికీ అదేవిధంగా మరి సు సుధాపల్లికి వెళ్ళి వచ్చినటువంటి వారు మన కాంగ్రెస్ శ్రేణులైనటువంటి పెద్దలు కంచిటి గంగాధర్ గారు సాయిరెడ్డి గారు మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి ముప్పగంగన్న గారికి శేఖర్ గౌడ్ గారికి భాస్కర్ రెడ్డి గారికి మరి నర్సన్న గారికి షాదుల గారికి నాగేశ్వర గారికి అనుమాన్ గారికి పేరు పేరిన చాలా సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు దయచేసి అందరు కూడా పేరు పేరిన నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా ముందుగా మీకు అందరు కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ఆ ప్రోగ్రాం గురించే నేను ఇంకా మూడు ఊళ్ళల్లో ప్రోగ్రాంలు ఉన్నాయి వాళ్ళ ఎండలు నిలబడ్డారని కొంచెం తొందర పెడుతున్నాను మనం చెట్టు కింద కూర్చున్నాం ఇప్పుడు గంగనే చెప్పినట్టు సో మిఠపల్లి గ్రామం నా సొంత గ్రామం కాకపోవచ్చు కానీ ఆ గ్రామానికి నాకు చాలా సంబంధాలు ఉన్నాయి సో మీ అందరూ కూడా ఒక అన్నదమ్ములాగా మీ తమ్ముళ్ళలాగా మీ సోదరుడిలాగా మీకు అన్నిటి కూడా నేను అందుబాటులో ఉంటాను ముఖ్యంగా పద్మశాలి వాళ్ళకు నారాయణ మన జర్నలిస్ట్ కూడా చెప్పాడు అక్కడ కొంచెం ఇన్కంప్లీట్ ఉంది భవనము దానికి తప్పకుండా మేము మనం కంప్లీట్ చేసుకుందాం మేము మన పద్మశాలి జిల్లా సంఘం మన ఈ కార్యవర్గా ప్రమాణ స్వీకారం మేము వెళ్ళిన నేను జీవన్ రెడ్డి గారు మన ఈరవత్రి అనిల్ పద్మశాలి బిడ్డ అక్కడ ఏదైతే వాళ్ళు కోరుకున్న అన్నీ మేము చేస్తామని చెప్పినాం రెండు ఎకరాలు భూమి ఇచ్చి మన పద్మశాలి జిల్లా సంఘం కూడా కట్టిస్తామని చెప్పినాం వాళ్ళు అక్కడ మార్కండే మందిరం అడిగిన దాన్ని ఇంకంప్లీట్ చేసి అంటే అదే అన్న చెప్పినాము దేవుని అది తర్వాత అది కాకుండా శ్మశానం వాటికి అడిగినారు అక్కడ అంటే మొత్తం జిల్లాలో సో అన్నీ కూడా చేస్తామని చెప్తా ఉన్నాం ఇవాళ మన పద్మశాలి ముద్దు బిడ్డ అనిల్ గారికి కూడా తన అప్పుడు ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేయలేదు కాబట్టి ఇంతకుముందు మీకు అందరికీ కూడా తెలుసు విప్గా కూడా చీఫ్ విప్గా కూడా మనకు అవకాశం ఇచ్చింది అప్పుడు గెలిచినప్పుడు రాజ్యంలో గెలిచింది కానీ తర్వాత కాంగ్రెస్కి వచ్చినాక రాజశేఖర్ గారి రాజ్యంలో మీ పద్మశాలి బిడ్డకు విప్పు కూడా ఇచ్చినాం చిల్డ్రన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇచ్చుకొని వాళ్ళని గౌరవించుకోవడం జరిగింది సో డెఫినెట్గా ఇలా మన మండల పార్టీ అధ్యక్షుడు కామలతాపు గంగాధర్ గౌడ మీ పద్మశాలి బిడ్డనే సో ఇట్లా అంటే పద్మశాలీస్కి తప్పకుండా గుర్తింపు ఉంటుంది ఇవాళ మన మహేందర్ రామడు ఆయన కూడా జిల్లా సెక్రటరీ ఉన్నాడు సో కాంగ్రెస్ పార్టీలో మీకు డెఫినెట్గా న్యాయం జరుగుతుంది ఏం దేనికి ఇంకా పోయే అవసరం లేదు అయితే మీకు అందరికీ ఒకటే చెప్తా ఉన్నా ఇప్పుడు రాజకీయాలు గతంలాగా లేవు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం ఉంది ఇందిరమ్మ రాజ్యం అందరికీ ప్రతి ఒక్క పౌరునికి రావాల్సిన అంటే రెస్పెక్ట్ కానీ మర్యాద కానీ అది దక్కాల్సిందే ఇక్కడ అంటే కోపతాపాలు కానీ లేకుంటే బెదిరింపులు లేకుంటే సానుడు ఇవన్నీ ఉండయి చూస్తే ఇప్పుడు దాన్ని సంఘం చూద్దాం కానీ ఇప్పుడు మన అందరం మనము అన్నదాములాగా కలిసి ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆ గ్రామంలో ఇక్కడ పద్మశాలి సంఘం అనే కాకుండా ఆ అంటే మన కంచి గంగన్న మన డైరెక్టర్ సార్ రాజన్న గారు వీళ్ళందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నా ఖాన్ గారు పెద్దలు రాజన్న నారాయణ వీళ్ళందరి సమక్షంలో చెప్తా ఉన్నా మీకు వీళ్ళందరు కలిసి ఏం చెప్తే నేను అది చేస్తా గంగన్న మాటనే నా మాట అనుకోండి ఇక ఆడ ఊరు మటుకు సో చెప్తున్నా మీ అన్నట్టు మీకు అన్ని గ్రామాల కంటే మీ గ్రామం కోసం ఎక్కువనే నేను నాకు వచ్చిన ఫండ్స్లో మీకు తప్పకుండా ఇస్తాం సో మీరు అందరూ ఒక ఏకాభిప్రాయం రండి అందరూ ఇప్పుడు మనకు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గెలవాల్సిన అవసరము చాలా ఉంది ఇవాళ కుట్రలు బంతా ఉన్నారు బీజేపీలో ఎనిమిది సీట్లు లేవు వాళ్ళు ప్రభుత్వం కూల్చేస్తూ అంటారు ఇక టీఆర్ఎస్ వాళ్ళు మొన్ననే ప్రజలు గద్ద తీస్తే మళ్ళీ లేదు కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది మేము వస్తాము శాపనార్థాలు పెడుతుండ్రు మనం అడుగుతున్నాం ఎట్లా మరి మీరు ముప్పై తొమ్మిది మంది ఉంటే అలా ఎనిమిది మంది ఉంటే మరి ఎట్లా గవర్నమెంట్ గూల్స్ వేస్తారు మరి ప్రభుత్వం ఏమో అరవై నాలుగు అరవై ఐదు మంది మాది ఉంది అంటే ఇద్దరు కలిసి కుట్ర పంతున్నారు ఇద్దరు కలిసి టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి ఇప్పుడు లోపాయకారు ఒప్పందం కూడా ఉంది ఇవాళ లోపాయికార ఒప్పందం కూడా ఉంది కొన్ని సీట్లు వాళ్ళు కొన్ని సీట్లు వీళ్ళు సపోర్ట్ చేసుకొని మొత్తం మీద కాంగ్రెస్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీని ఏదో కుట్రలు చేసి ఇంకా చేసి పడగొట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రోజు మనం ఎలాంటి అనుమానాలకు ఇవ్వకుండా ఇటు టీఆర్ఎస్ను అటు కాంగ్రెస్ మన బీజేపీని రెండుని కూడా మనము దెబ్బతీసి మరి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మీరు చూస్తున్నారు గతంలో మన రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు ఈ నాలుగు నెలల పరిపాలన ఎట్లా ఉంది ఇంతకుముందు గతంలో పరిపాలన పది సంవత్సరాలు ఎట్లా ఉంది అంటే ఎంత నిర్బంధం ఇవాళ ఒక ధర్నా అంటే ఛాన్స్ లేకుండే ఇవాళ గడిల పోయి ప్రజా వా వాణి అయింది అది ప్రజా పాలన కొరకు అంటే ప్రజావాణి ప్రజాభవన్ అయింది ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ సో మీకు అందరు కూడా ఆల్రెడీ సిలిండర్ ఫ్రీ వస్తున్నది ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తున్నది కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుంది అప్పుడు ఏం మాట్లాడి వ్యవసాయం కరెంట్ ఉండేది కాంగ్రెస్ అని అన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ లేదా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తామన్నాం ఇలా ఇంట్లో కూడా కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం పొలాలకే కాదు ఇంట్లో కూడా కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం సో కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ చెప్పింది చేస్తుంది మీ అందరు కూడా రైతులు ఉన్నారు ఇంకా చాలామంది కొంతమంది వాళ్ళకు కూడా రైతుల రుణమాఫీ చేస్తాం అవన్నీ ప్రాసెస్ నడుస్తూ ఉంది కొంచెం టైం పడుతుంది మనకు ఇరేం చేశాను అంటే కేసీఆర్ మహాత్ముడు ఆ కాళేశ్వరంలో మొత్తం లక్ష కోట్లు తినేసి అది కూలిపెట్టడు చేసేసి ఉన్న పైసలు నటు పోయినవి చెప్పసేతికి ఇచ్చారు కొత్త సంసారం అన్నాడు కొత్త సంసారంలో అప్పులతోనే ఉంటే ఎట్లుంటే సంసారం ఇల్లు చదువుకోవడానికి ఆరు నెలలు పడుతుంది సో అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి కాబట్టి తప్పకుండా ఇంకా రాబోయే కాలంలో ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మళ్ళా తొమ్మిది నెలలకు మళ్ళీ బడ్జెట్ పెడతారు అప్పుడు తప్పకుండా మనకు అన్ని విధాల ఫండ్స్ వస్తాయి మీరు అందరూ కూడా కలిసి పనిచేస్తాం ఈ ఈ నెల రోజులు మీరు కొన్ని ఎన్ని పనులు ఉన్నా మరి ఎంత కొట్టినా ఇప్పుడు పనులు కూడా ఇప్పుడు అయితే ఇప్పుడు మనకు ఈ వడ్ల కొనుగోలు కానీ ఇదంతా కూడా ఒక వారం రోజులు అయిపోతుంది సో మీరు ఎన్ని పనులున్నా మరి ఎండ కొట్టినా సాయంత్రం పొద్దున్న మరి కాంగ్రెస్ పార్టీకి ఐదు గ్యారంటీలు మన రాహుల్ గాంధీ గారు అక్కడ హైదరాబాద్లో ప్రకటించారు సో ఈ ఐదు గ్యారంటీల మీద మరి మనము ఇంటింటికి తీసుకొని పోయి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనకు డూ స్టెప్ తీసుకొని పోయి వాళ్ళకి రాబోయే ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీకి ఓపే ఓట్ అలా స్పెషల్లీ మీకు ఇంకా ఇప్పుడు బీసీ సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు మనం అన్ని సంఘ కులాలకు సంబంధించిన బీసీ జనగణన అంటే అసలు భారతదేశంలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నా ఇవారికి వాళ్ళ స్థితిగతులు ఎవరు తెలియదు వాళ్ళ భాగస్వామ్యం ఏంది రాజకీయంగా కానీ లేకుంటే మన ఆఫీసర్లు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు జడ్జిలు ఎంతమంది ఉన్నారు మరి అదేవిధంగా ఇప్పుడు ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి బ్యాంకులలో కానీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ల సెక్రటరీలో కానీ సీఎం ఆఫీస్లో కానీ ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి బీసీ జనగణన చేసి దానిలో అలా వాళ్ళకి ఏమాత్రం అంటే ఎవరికి ఎంతమందికి ఇండ్లు ఉన్నాయి ఎంతమంది పొలాలు ఉన్నాయి ఎంతమంది ఉద్యోగాలు ఉన్నాయి సో వాళ్ళ స్థితిగతులు ఏంటి ఇవన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకొని వాళ్ళ తగ్గట్టు ఫండ్స్ ఇవ్వాలనేది రాహుల్ గాంధీ గారి ఒక ఆలోచన ఇవాళ మనమే గవర్నమెంట్ వచ్చినాక మీకు పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకుని మన పద్మశాలి సంఘాన్ని కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం మొన్న రేవంత్ రెడ్డి గారు మీరు అడగకుండా కానీ పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నాం దానికి ఒక వెయ్యి కోట్లు కూడా ఇస్తామని చెప్పినాం సో దాన్ని బట్టి మీరు చూడండి పద్మశాలీల పట్ల కానీ బీసీ వర్గాల పట్ల ఈ కాంగ్రెస్ పార్టీకి ఎంత అంటే అభి మంచి అభిప్రాయం ఉంది ఎంత చిత్తశిత్తుని పనిచేస్తున్నారని మీరు గమనించండి సో తప్పకుండా మేము మళ్ళీ ప్రచారంలో కూడా వస్తాం సో ఇంకా టైం కూడా ఉంది ఇంకా నెల రోజులు సో మీరు అందరు కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీకి మిట్టాపల్లిలో అత్యధిక మెజారిటీ రావాలి ఇక గంగన్నయ్య అప్పుడు ఇక నన్ను కార్ మీద మెజార్టీ ఇప్పించినా ఇక నా మాట కాదు అని అంటాడు తను మొదలే గట్టి మనిషి కాబట్టి అంటే తన ఇక మరి గట్టిగా మాట్లాడేటట్టు తన తలెత్తుకొని ఉండేటట్టు మీరు అందరు చేస్తారని చెప్పి తప్పకుండా కోరుకుంటూ మీరు మీ అందరినీ కలిసినందుకు ఆనందంగా ఉంది ధన్యవాదాలు జై కాంగ్రెస్